మంత్ర విద్యా చక్రం సాధన విధానం గురించి ఈ వీడియో. ఈ పటములో 615 శ్లోకములు ఉన్నాయి. అచ్చులు హల్లులతో మంత్ర విద్యా చక్రం గురించి తెలుపుతున్నాము. ఆ చక్రము ద్వారా 277 అక్షరములు మంత్రములు దాని ప్రయోగ విధానం గురించి తెలియజేస్తున్నాను. చివరగా 8 అక్షరములు ప్రమర్దిని విద్యాస్త్రము వివరించబడినది. దీని ప్రయోగము వలన శత్రుకృత్య ప్రయోగములు నశించును. శ్లోకం: అంతం పరం ప్రవక్ష్యామి జపస్య విధి ముత్తమం యోన విజ్ఞాత మాత్రేన సిద్ధిభోజ భవేద్ధ్రువం. శ్లోకం యొక్క వివరణ: ఈ పటాలమునందు మంత్రజపం ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, విధి నిషేధములన్నీ తెలుపుతున్నాం. మధ్యమ స్థాయి సిద్ధిని కోరువారు ఉపాంశం జపం చేయాలి. జపమాల లేనిదే జపం చేయరాదు. ఎక్కువ తక్కువ సంఖ్యలలోనూ ఉద్విగ్నమైన మనసుతోనూ ఊగుతూ జపం చేయరాదు. కుంభక ప్రాణాయామంలోనూ రేచకం స్థితిలో జపం చేయాలి. కేవలం రేచకంలో జపం చేయరాదు. మంత్రఛేదనమగును. సమాధి స్థితిలో జపం చేయవచ్చు. కల్పోక్త ప్రకారం ఇందు చెప్పబడిన అఘోరేషి మంత్రం 10 లక్షలు జపించాలి. నమస్కారాంతముగాను స్మరణపూర్వకంగాను చేయవచ్చును. నవాక్షర అఘోరేషి మంత్రము ప్రతి అక్షరము స్మరణపూర్వకంగాను చివరి నమః చేర్చి కొంత జపం చేయవచ్చు. మంత్రము ముందు ప్రణవము లేనిచో దాన్ని అముండ మంత్రము అందురు. మంత్రము చివర నమః గాని స్వాహ మొదలగు 6 పల్లవములు లేనిదే ఆ మంత్రము పాదహీన మంత్రము అనబడును. అముండ మంత్రములు పాదహీన మంత్రములు జపించరాదు. వాటిని జపించుట వలన వ్యాధులు సంభవించును, విఘ్నములు కలుగును. ఈ సాధన విధానం గురువుల ద్వారా పొందవలెను. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మంత్ర సాధన చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మా గురువు గారిని సంప్రదించండి. మంత్రాన్ని ఉపదేశం ఇస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్రం సాధన విధానం గురించి తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.